హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు uthappam వేసుకుందామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు uthappam వేసుకుంటే మధ్యాహ్నం దాకా ఆకలి కాదండి, ఒక్కటి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఊతప్పంకు ప్రత్యేకంగా పిండి అంటూ ఏమి ఉండదండి, దానికి దోశ పిండితోటే వేసుకోవడము. నిన్న వీడియో పెట్టానండి దోశది. దోశ పిండి మామూలు పిండి కానీ మిల్లెట్ మిల్లెట్ తోటి చేసుకున్న దోశ పిండి కానీ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. దోశ పిండికి అంటే ఇప్పుడు దీనికి వేసుకునే పిండి కూడా నేను మరొకసారి కొలత చెప్తున్నాను. కిలో బియ్యానికి పావు కిలో మినపప్పు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు, ఒక స్పూను మెంతులండి. ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంటే సాయంత్రం ఒక నాలుగు గంటలకు అట్లా నానబెట్టుకుంటే తొమ్మిది గంటల వరకు నా మంచిగా నానతాయండి. తొమ్మిది గంటలకు దాన్ని మిక్సీ చేసి పెట్టుకుంటే, మిక్సీ జార్లో మెత్తగా రుబ్బి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వేసుకోవచ్చు. దోశ అయినా వేసుకోవచ్చు, uthappam అయినా వేసుకోవచ్చు. దోశ పలసగా వేసుకుంటాము, uthappam మందం వేసుకుంటాము. ఎట్ the same time ఊతప్పంకు ఇవన్నీ మెటీరియల్ అవసరం ఉంటాయండి. ఉల్లిగడ్డ, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి తురుము వేసుకుంటే కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, బాగుంటుందండి. ఫస్ట్ ఒక సైడ్ వేసిన తర్వాత దాన్ని కొద్దిగా లేవటి చూసుకోవాలి కాలిందా అని. నెక్స్ట్ మళ్ళీ తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకున్నప్పుడు మంట ఫ్లేమ్ జర లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఉల్లిగడ్డ గిట్ల అంతా మాడిపోతుంది. ఒక ముప్పై సెకండ్లు అంటే ఒక హాఫ్ మినిట్ ఉంచిన తర్వాత తిప్పేసుకొని తీసేసుకుంటే అయిపోతుంది. మ్యాక్సిమం వన్ సైడ్ కాలినప్పుడే నైంటీ పర్సెంట్ ఉడుకుతుంది, చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిగడ్డలు, క్యారెట్, పచ్చిమిర్చి వీటితోటి మనం తింటుంటే uthappam టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ హెల్త్ కూడా మంచిదండి. ఈ క్యారెట్ గిట్లా ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్ కూడా మంచిది, చాలా బాగుంటుంది. దీనికి నూనె యూజ్ చేస్తున్నాను నేను, నెయ్యి యూజ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్టు. ఏ ఒక టీ స్పూన్ పడుతుంది కానీ అంతకు ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ జనరల్గా నేను దేంట్లో కూడా ఎక్కువ ప్రిపేర్ చేయను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తింటే మంచిది కాదు కదా. వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇదిగో ఇట్లా లేపి చూసుకుంటే ఇంకా కాలేదని ఇంకొక పది సెకండ్లు. ఇదిగో చూడండి కాలింది మంచిగా. ఇప్పుడు తిప్పేసుకోవాలి. స్లిమ్లో పెట్టుకున్నానండి. ఒక థర్టీ సెకండ్స్ అంటే ఒక హాఫ్ మినిట్.
బస్ రెడీ అయిపోయింది. ప్లేట్లకు తీసుకోవడమే. నేను ఆల్రెడీ టమాటా చట్నీ చేసి పెట్టుకున్నానండి. అది డిస్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా చేయాలనేది. టమాటా చట్నీతోటి ఇది మంచిగా ఉంటుందండి ఊతప్పం. వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you very much. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలు కంటిన్యూ చూస్తున్నాండి ప్లీజ్.